విజయవాడకు బయలుదేరినప్పుడు వన్ ఓ క్లాక్ చిరంజీవి గారికి ఫోన్ చేశాను సార్ సినిమా రెడీ అయింది అప్పుడు మీరు చూశారు మళ్ళీ ఫైనల్ది చూడాలి అని సో ఇంటికి పంపి రాజు చూస్తాను అన్నారు సో టూ ఫార్టీ ఫైవ్కి వారు సినిమా చూడడం మొదలుపెట్టారు నేను బయలుదేరా బట్ నా మనసు అంతా అక్కడే ఉంది ఏసీని ఎలా చూస్తున్నారు ఆయన ఎలా ఎంజాయ్ చేస్తున్నారని కరెక్ట్ ఇక్కడ వచ్చి కూర్చున్నాను చిరంజీవి గారు ఫోన్ ఒకే మాట అన్నారు సార్ ఇట్లా విజయవాడకు వచ్చాను కటౌట్ లాంచింగ్ గురించి ఓ అక్కడ ఉన్నవైతే మన ఫ్యాన్స్కి చెప్పు సంక్రాంతికి మామూలుగా మనం కొట్టట్లేదు సో సినిమా చూశారు మళ్ళీ చిరంజీవి గారు చూసారు ఒకే ఒక మాట చెప్పారు జనవరి పది డెఫినెట్గా మీరు మెగా పవర్ స్టార్ని మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు పవర్ని చూస్తారు నాలుగు సంవత్సరాల క్రితం శంకర్ గారు ఈ కథ చెప్పినప్పుడే ఈ కథలో ఏముంది త్రిపుల్ ఆర్ తర్వాత చరణ్తో సినిమా తీస్తే అభిమానులకు కానీ తెలుగు ప్రేక్షకులకు కానీ అప్పుడు త్రిపుల్ ఆర్ అప్పుడు నేను ఇంకా ప్యాన్ ఇండియాగా ఆలోచించలేదు ముందు మన సినిమా ఏంటి అనేది ఆలోచించాను ఆ రోజు కథ విన్నప్పుడు ఏదైతే నాలుగు సంవత్సరాల క్రితం ఫీల్ అయ్యానో చిరంజీవి గారు ఇప్పుడు ఇందాక ఒక్కొక్క సీన్ గురించి మాట్లాడుతుంటే ఆనందం వేసింది ఎస్ రేపు మెగా పవర్ స్టార్ని మీరు జనవరి పది స్క్రీన్ మీద చూసినప్పుడు తన నటన విశ్వ నట విశ్వరూపం చూస్తారు ఐఏఎస్ ఆఫీసర్గా కొద్దిసేపు పోలీస్ ఆఫీసర్గా ఇంకొద్దిసేపు ఒక పొలిటికల్ లీడర్గా ఉండాల్సిన లక్షణాలతో ఇలాంటి ఎన్నో దాంతో ఉంటూ శంకర్ గారి మార్క్ పాటలు రేపు బిగ్ స్క్రీన్స్ మీద మీరు చూడబోతున్న ఐదు పాటలు దేనికి అదేలాగుంటాయి సరిపోలే అక్కడికి వినిపియాలా థ్యాంక్ యూ సో శంకర్ గారి పాటలు ఒక్కొక్క సాంగ్ని టెన్ డేస్ ట్వెల్వ్ డేస్ షూట్ చేస్తూ ఒక్కొక్క సాంగ్ని తీర్చిదిద్దారు రేపు అది మనకు స్క్రీన్ మీద ఏ సాంగ్ ఆ సాంగ్ అనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ అలరిస్తుంది సినిమా కూడా లెంత్ విషయంలో శంకర్ గారిని ఒకటి అడిగాను సార్ మీరు తెలుగు సినిమా తీస్తున్నా అన్నారు మాకు రెండు గంటల నలభై ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు సో ఎగ్జాక్ట్లీ రెండు గంటల నలభై ఐదు నిమిషాల సినిమా అందంగా మలచి ఫస్ట్ హీరో చిరంజీవి గారికి చూపించాం సో అలా సినిమా మీకు పరిగెత్తుతూ ఉంటుంది ఎక్కడ ఆగకుండా ఆ హీరోయిజం డ్యాన్సులు ఫైట్లు ఏది కావాలో ప్రేక్షకులకి అది అందిస్తూ అన్ప్రడెక్టబుల్ సో హీరో విలన్ సీన్స్లో సూర్య గారితో జరిగే సీన్స్ కానీ డైలాగ్స్ కానీ రేపు మీకు థియేటర్లో దద్దరిల్లుతాయి సో జనవరి పది ముందు జనవరి ఒకటి ట్రైలర్ కళ్యాణ్ గారు డేట్ ఇస్తే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ఆంధ్రప్రదేశ్లో ఒక మెగా ఈవెంట్ జనవరి పదితో సినిమా సో న్యూ ఇయర్కు మీరు రెడీగా సంక్రాంతి పండగ ఈ పండుగ మామూలుగా మనం చేసుకోకూడదు సో ఒక రేంజ్ లో ఒక రేంజ్ లో చేసుకుందాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ దిల్ గారికి మరొకసారి స్పెషల్ థ్యాంక్స్ తెలియజేసుకో